Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మేము మా ఇంటి ఓనర్ గారి మేనకోడలు మనవరాలు బర్త్డేకి వెళ్ళామండి. వాళ్ళు వేదావారాహి బర్త్డేకి, పాప ఫస్ట్ బర్త్డే సందర్భంగా ఒక మంచి వాటర్ బాటిల్ గిఫ్ట్ ఇచ్చారు.
పేదవారాయి ఫస్ట్
అలాగే ఇంకా స్వీట్ ఐటమ్స్ కూడా చాలా ఇచ్చారు. అరిస, మరమరాలుండ, చిలక, పాకుండ, ఇంకా ఈ కవర్లో అయితే కాజా, తొక్కుడు లడ్డు, చిన్న సున్నుండ, పల్లీలుండ, బత్తాకాయి, నువ్వులుండ, గుడ్డే బిస్కెట్ ప్యాట్, గోరుమిట్టి, చాక్లెట్, ఇంకా తాంబూలం.
సున్నుండ.
ఈ వీడియో ఎలా ఉందో మీరు మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాప పాపని
పాప నిండు నూరేళ్ళు చల్లగా ఇలాగ మంచి బర్త్డేలు చేసుకోవాలని మీరు పాపని బ్లెస్ చేయండి. Thank you friends.